ఏదైతే గుండ్రేవుల రిజర్వాయరు సుంకేసులకు పదహారు కిలోమీటర్ల ఎగువన ఇరవై పాయింట్ ఒకటి ఐదు టీఎంసీల కెపాసిటీతో దీన్ని ప్రతిపాదించడం జరిగింది అధ్యక్ష. ఈ యొక్క గుండ్రేవుల రిజర్వాయర్ కనుక పూర్తయినట్లయితే పర్టికులర్గా ఏదైతే కడప జిల్లాకు సంబంధించి మైదుకూరు, జమ్మలమడుగు, కమలాపురం, కడప, ప్రొద్దుటూరు నియోజకవర్గాలకు, అదేవిధంగా కర్నూలు, నంద్యాల జిల్లాలకు సంబంధించి కొడుమూరు, కర్నూలు, నందికొట్కూరు, శ్రీశైలం, పాణ్యం, నంద్యాల, ఆళ్లగడ్డ, బనగానపల్లి అంటే ఏదైతే ఈ యొక్క కేసీ కెనాల్కి సంబంధించి మేజర్గాను, అదేవిధంగా కర్నూలు, నంద్యాల, కడప పట్టణాలకు సంబంధించి త్రాగునీటి సరఫరా కోసం భవిష్యత్తులో ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం, ప్రతికొండ, కొడుమూరుకు సంబంధించినటువంటి మరి ఈ యొక్క పశ్చిమ ప్రాంతానికి అవసరాల దృష్ట్యా ఈ యొక్క గుండ్రేవుల రిజర్వాయర్ని రూపొందించిన మాట వాస్తవం అధ్యక్ష. దీనికోసం రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో రెండు వేల ఎనిమిది వందల తొంభై కోట్ల రూపాయలతోటి ఆ రోజునటువంటి తెలుగుదేశం ప్రభుత్వం దీనికి అనుమతులు మంజూరు చేసి నిధులు కేటాయించడం జరిగింది అధ్యక్ష. అయితే అయితే దీనికి కొంత ఇంట్రెస్ట్ రేట్ ప్రాబ్లమ్స్ రావడంతో, అంటే ఏదైతే ఈ యొక్క గుండ్రేవుల ద్వారా మన రాష్ట్రంలో అయితే పదకొండు గ్రామాలు ముంపుకు గురవుతూనే పదిహేను వేల రెండు వందల ఎకరాలు అయితే మన రాష్ట్రం కాబట్టి మనకి ఇబ్బంది లేదు అధ్యక్ష. కాకపోతే తెలంగాణలో ఉన్నటువంటి ఐదు గ్రామాలు అంటే ఏడు వేల ఎనిమిది వందల ఎకరాలు ముంపుకు గురవడం, కర్ణాటకలో నాలుగు వందల ఎకరాలు అంటే టోటల్గా ఇరవై మూడు వేల నూట ఇరవై తొమ్మిది ఎకరాలు ఏదైతే ఈ యొక్క ఇంటర్ స్టేట్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో దీనివల్ల ఏదైతే తెలంగాణ అదేవిధంగా కర్ణాటక సంబంధించి వాళ్ళ ఎక్స్పెక్టెన్స్ అంటే ఏదైతే సమ్మతి గురించి మనం కూడా వాళ్ళతో డిస్కషన్ చేస్తూ ఉన్నాం అధ్యక్ష. ఇంకా వాళ్ళ దగ్గర నుంచి మరి సమ్మతి ఒకటి రావాల్సిన అవసరం ఉంది. రెండవది ఏదైతే కేఆర్ఎంబి అదేవిధంగా సిడబ్ల్యూసి అదేవిధంగా ఎపెక్స్ కౌన్సిల్ అనుమతులు ఒకటి రావాల్సి ఉంది అధ్యక్ష. తప్పనిసరిగా ఎంత ఇంటర్ స్టేట్ అంతర్రాష్ట్ర సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కారం చేసి ఈ గుండ్రేవులను ముందుకు తీసుకెళ్లేటువంటి విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఇక రెండవది ఏదైతే నేరడి బ్యారేజ్ అనేది మీ అందరికీ తెలుసు. ఏదైతే కొట్టా బ్యారేజ్కి ఎగువన నలభై ఎనిమిదో కిలోమీటర్ల దగ్గర నేరడి దగ్గర ఈ యొక్క బ్యారేజీని రూపకల్పన చేయడం జరిగింది అధ్యక్ష. దీనివల్ల గౌరవ సభ్యులు అడిగినట్లుగా రెండు పాయింట్ ఒకటి సున్నా ఎకరాల స్థిరీకరణ అంటే రెండు లక్షల పదివేల ఎకరాలకి స్థిరీకరణ, నలభై ఐదు వేల ఎకరాలకి న్యూ కొత్త ఆయకట్టు వస్తుంది అధ్యక్ష. అదేవిధంగా ఈ యొక్క రిజర్వాయర్ అంటే ఈ యొక్క నేరేడి బ్యారేజ్ ద్వారా హీరమండలం రిజర్వాయర్ పంతొమ్మిది టీఎంసీల ద్వారా దీన్ని ఏర్పాటు చేసుకుని ఈ యొక్క హీరమండలం రిజర్వాయర్కి ఏదైతే ఈ యొక్క నేరేడి బ్యారేజ్ దగ్గర ఉన్నటువంటి వరద నీటిని మళ్లించి ఈ రిజర్వాయర్లు నింపించేటువంటి విధంగా దీన్ని ప్రణాళిక చేసుకున్నాం అధ్యక్ష. అయితే ఏదైతే దీనికి సంబంధించినటువంటి side weir flood flow canal ముప్పై నాలుగు కిలోమీటర్లు, అదేవిధంగా మేజర్గా ఇప్పుడు చెప్పినటువంటి హీరమండలం రిజర్వాయరు, మధ్యలో ఒక రెండు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు, ఇవన్నీ కూడా ఇప్పటికి తొంభై శాతం వరకు పూర్తయ్యే అధ్యక్ష. రెండు వేల వంద కోట్ల రూపాయల వరకు కూడా ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో దీనికి కూడా ఖర్చు పెట్టడం కూడా జరిగింది అధ్యక్ష. అయితే దీనివల్ల కూడా ఉపయోగం ఏంటంటే భవిష్యత్తులో కూడా ఈ హీరమండలం రిజర్వాయర్ ద్వారా ఏదైతే చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశయం ఏదైతే వంశధార నాగావళి కూడా దీన్ని అనుసంధానం చేసేటువంటి ప్రక్రియ కూడా ఉంది అధ్యక్ష. అయితే దీనికి సంబంధించి వంశధార ట్రిబ్యునల్ కూడా రెండు వేల ఇరవై ఒకటిలో ఈ యొక్క బ్యారేజీ నిర్మాణానికి కూడా అనుమతులు ఇచ్చింది అధ్యక్ష. అయితే ఈ యొక్క వంశధార ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి అనుమతుల మీద ఆ రోజునటువంటి ఒరిస్సా ప్రభుత్వం దీని మీద అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ స్పెషల్ లీవ్ పిటిషన్ సుప్రీంకోర్టులో దాఖలు చేసినటువంటి పరిస్థితి. దీని మీద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నోటిఫై చేయనటువంటి పరిస్థితి అధ్యక్ష. దీని మీద మళ్ళీ ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్, రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మరి ఆయన స్వయంగా కేంద్ర జలశక్తి మంత్రితో కూడా కలిసి వ్యక్తిగతంగా కూడా ఈ యొక్క ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి ఆదేశాల్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నోటిఫై చేయమని చెప్పేసి ముఖ్యమంత్రి గారు కూడా కోరడం జరిగింది అధ్యక్ష. ఈ రకంగా ఈ యొక్క ఇంటర్ స్టేట్లో ఉన్నటువంటి ఈ సమస్యలను కూడా అధిగమించి ఈ యొక్క నేరడి బ్యారేజ్ యొక్క ప్రయోజనాలు కూడా రాష్ట్రానికి అందేటువంటి విధంగా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ముందుకెళ్తుందని చెప్పి మీ ద్వారా గౌరవ సభ్యులకి తెలియజేస్తున్నాను అధ్యక్ష.